అక్క చెల్లెమ్మల పేరుతో వారికి రికార్డు స్థాయిలో 31,70,000 31,70,000 హౌస్ పట్టాలు అక్క చెల్లెమ్మలకు అందించడం జరిగింది. ఇది భారతదేశంలో ఏ రాష్ట్రము కూడా స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి చూసుకున్నట్లయితే ఇది ఒక రికార్డు. కేవలము ఆస్తి అంటే స్థలం ఇచ్చేయడము, తర్వాత వాళ్ళు కట్టేసుకునేటువంటి మాటలు కాకుండా వారందరికీ కూడా పూర్తి స్థాయిలో ఇల్లు కట్టుకునే విధంగా ఆ స్థలం కేటాయించి స్థలం కూడా వారి మహిళల పేరుతోనే రిజిస్ట్రేషన్ చేయడమే కాకుండా 10 సంవత్సరాల తర్వాత సర్వ హక్కులు కల్పిస్తూ ట్రాన్సాక్షన్స్ చేసుకునే విధంగా కూడా ప్రొవిజన్ క్రియేట్ చేసి ఒక్క రూపాయి కూడా లేకుండా రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా ప్రభుత్వమే భరించి ఆ రోజు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఆ స్థలాల కేటాయింపుల తర్వాత దాదాపు 35,000 కోట్ల రూపాయలు దానికి బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు, నీటి సౌకర్యము, electricity, drainage, internet, shopping malls ఇవన్నీ కూడా ఏర్పాటు చేసేసి వీటన్నింటినీ ఎక్కడో మారుమూలనో అక్కడొకటి ఇక్కడొకటి కాకుండా కాలనీలుగా ఇచ్చి 17,005 కాలనీలు ఏర్పాటు చేయడం జరిగింది. తద్వారా ప్రతి ఒక్కరికి కూడాను ప్రభుత్వమే ఇల్లు కూడా కట్టించుకునే విధంగా దాదాపు 2,70,000 రూపాయలు ఒక్కొక్క ఇంటికి శాంక్షన్ చేయడం జరిగింది. ఇందులో 1,80,000 రూపాయలు డైరెక్ట్ ప్రభుత్వము, తర్వాత వారికి 4.5 మెట్రిక్ టన్నులు ఇసుక, సిమెంటు, 20 టన్నులు ఉచితంగా ఇసుక, ఈ కంకర కానీ వీటి అన్నింటికీ కలిపి 40,000 రూపాయల వరకు బెనిఫిట్ ఇచ్చే విధంగా ప్రభుత్వమే అన్ని సమకూర్చి వాళ్ళకి కేటాయించడం జరిగింది. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి దాదాపు 35,000 రూపాయలు పాల వడ్డీకే, అంటే మిగతా వడ్డీని ప్రభుత్వమే భరిస్తూ డైరెక్ట్ బ్యాంకులకి ప్రభుత్వమే జమ చేసే విధంగా 2,70,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఇమ్మీడియట్గా మొత్తము ఇల్లులు 21 లక్షల ఇల్లులు ప్రారంభమైతే స్థలాలు కేటాయించిన తర్వాత అందులో 19.13 లక్షలు అంటే 19,13,000 సాధారణ ఇల్లు, అదేవిధంగా 2,62,000 టిడ్కో ఇల్లు ప్రారంభం చేయడం జరిగింది. సో ఇవి పూర్తి అయినటివి జగనన్న హయాంలోనే 12 అక్టోబర్ 2023న 12 అక్టోబర్ 2023న 7,43,396 ఇళ్ళని ఓపెనింగ్ కూడా చేయడం జరిగింది. అంటే పొసెషన్ తీసుకొని వాళ్ళు ఆక్యుపై చేసుకొని ఆ లబ్ధిదారులు ఆ ఇంట్లో కూడా చేరడం జరిగింది. 7,43,396. సో ఇంత మంచి కార్యక్రమము ఎప్పుడైనా చూసామా? ఈరోజు దాన్ని కూడా విమర్శిస్తూ, ఆ కేటాయింపుల్ని కూడా విమర్శిస్తూ, పేదవారికి ఇచ్చినటువంటి ఆ యొక్క ఇళ్ల స్థలాల మీద కూడా వాళ్ళ యొక్క కుళ్ళు కుతంత్రాలు చూస్తూ ఉంటే ఆశ్చర్యంగా ఉంది.